ఆలోచనలకు అద్భుత రూపమిచ్చి చూపర్లను మైమర్పిస్తారు చిత్రకారులు. వారి ప్రతిభ నైపుణ్యాలతో కొండలు కనువిందు చేస్తాయి, నదులు నాట్యమాడతాయి, పల్లెలు పులకరిస్తాయి. ఇవన్నీ చిత్రకారులు ఊహించి వేసే చిత్రకళలో ఉట్టిపడతాయి. అలాంటి కళా నైపుణ్యాలకు ఊతమిచ్చేందుకు ఫోరం ఫర్ ఆర్టిస్ట్స్ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో జరిగిన జయహో భారత్ ఆర్ట్ కాంటెస్ట్ వేదికైంది. ఆ కళా విశేషాలు ఇవి.
అద్భుత చిత్రాలకు ఆలోచనలే సోపానాలు. అలాంటి చిత్రలేఖనంలో తమదైన ప్రతిభ చాటారి విద్యార్థులు. కళా నైపుణ్యంతో బొమ్మలకు ఆకారాన్నిచ్చి కట్టిపడేస్తున్నారు. విద్యార్థుల్లోని చిత్రకళా నైపుణ్యాన్ని వెలికితీసేందుకు వేదికైంది విజయవాడలో జరిగిన Jayaho Bharat art contest. Forum for artists Makineni Basavapunnaiah Vignana Kendram సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు చెందిన సుమారు పన్నెండు వందల మంది విద్యార్థులు చిత్రలేఖనంతో ఆకట్టుకున్నారు. రెండేళ్లుగా జయహో భారత్, భారతీయుడిగా నేను గర్విస్తున్నాను అనే పేరుతో చిత్రలేఖనం పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది ఒకటో తరగతి నుంచి పీజీ వరకు చదువుతున్న విద్యార్థులు పాల్గొన్నారు. చదువుతో పాటు ఇలాంటి కళాత్మక పోటీల్లో పాల్గొని దేశ నాయకుల చిత్రాలు వేయడం తమకెంతో ఉత్సాహాన్నిచ్చిందని విద్యార్థులు చెబుతున్నారు.
నా పేరు కళ్యాణ్ లక్ష్మి. నేను సిద్ధార్థ కాలేజ్ నుంచి చదువుతున్నాను. నేను విజయవాడలో ఉంటున్నాను. ఇలా బాలోత్సవ భవన్ దగ్గర ఫార్మ్ ఫర్ ఆర్టిస్ట్ అని చెప్పి కాంపిటీషన్ కండక్ట్ చేశారు. దానిలో నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. నేను కందుకూరి వీరేశలింగం అని చెప్పి ఎయిమ్ మీద బొమ్మ వేస్తున్నాను.
నా పేరు షేక్ రజియా. నేను విజయవాడ నుంచి వచ్చాను.
ఇక్కడ బాలోత్సవం భవన్లో జయహో భారత్ ఆర్ట్ కాంటెస్ట్ జరుగుతున్నది. నేను దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. బ్రహ్మం గారి చిత్రం గీశాను. దీంట్లో పాల్గొంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు ఈశ్వరరావు అండి. విజయవాడ నేను ఉండేది. బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఆర్ట్ ఫామ్ ఫోరం నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రాంలో వాళ్ళ డ్రాయింగ్ ఆర్ట్ కాంపిటీషన్ అనేది నిర్వహిస్తున్నారు. ఆర్ట్ కాంపిటీషన్కి అనేది వచ్చి నేను వాళ్ళ కందుకూరి వీరే వీరేశలింగం గారి బొమ్మ గీయటం జరిగింది. అలాగే మాలో ఉన్నటువంటి ప్రతిభ కూడా పెంపొందించుకోవడానికి సహాయపడటానికి ఈ కాంపిటీషన్ అనేది ఎంతో మంచిగా ఉపయోగపడింది.
నా పేరు శ్రీతరుమ వెంకటేష్. నేను గన్నవరం నుంచి వచ్చాను. నేను ఈరోజు జరుగుతున్న ఇక్కడ కాంపిటీషన్లో గరికపాటి వెంకటాచలం గారి బొమ్మ గీశాను. ఈయన చాలా రచనలు గెలిచారు. ఆ రచనలకు ఎన్నెన్నో గొప్ప పేర్లతో ఆయనకు మంచి మంచి అవార్డులు వచ్చినాయి. అది ఈరోజు నేను ఆయన బొమ్మ గీయటం నేను చేసుకున్న అదృష్టం అనుకుంటా ఈరోజు.
నా పేరు గోపి మనోజ్. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను పీబీ సిద్ధార్థ కాలేజ్లో. సో ఈ కాంపిటీషన్లో పాల్గొనడంలో నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది అండ్ హ్యాపీగా కూడా ఉంది. నేను గుర్రం జాషువా గారి బొమ్మ వేశాను.
నా పేరు ముంతాజ్. నేను గాంధీ మహిళా కళాశాల నుంచి వచ్చాను ఈ కాంటెస్ట్లో. అండ్ నేను బల్లారి రాఘవరావు గారి పిక్చర్ వేస్తున్నాను. మన టాలెంట్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి ఇక్కడ వీళ్ళు ఒక అవకాశం అనేది మనకి కల్పించారు. సో దాన్ని యూజ్ చేసుకోవడానికి ఇక్కడ వచ్చాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పేరుశెట్టి తన్మయ్. ఇది చిన్నపిల్లల నుంచి పీజీ చదివేంత వరకు కాంపిటీషన్ నిర్వహించారు లెవెల్స్ వైజ్లో. దాంట్లో నేను ఇప్పుడు ఎస్ఆర్ఎం నుంచి థర్డ్ ఇయర్ చదువుతున్నాను. దాంట్లో ఇప్పుడు మనకి ఒక పోర్ట్రేట్ చూపించి వేయమన్నారు. అది నేను వేయడం జరుగుతుంది. ఇది చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఇంకా కావాలని చెప్పి కోరుకుంటున్నాను. లాస్ట్ టైం కూడా వచ్చాను నేను. ఈసారి కూడా అలాగే మెసేజ్ ద్వారా తెలిసి పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను.
ఒకటి నుంచి మూడవ తరగతి చదువుతున్న విద్యార్థులకు భారతదేశంలో నాకు నచ్చిన ప్రదేశం అనే అంశంపై పోటీ నిర్వహించారు. నాలుగు నుంచి ఆరవ తరగతి విద్యార్థులకు భారతదేశ సంస్కృతి, ఏడవ తరగతి నుంచి పదవ తరగతి వాళ్లకు భారతదేశం నా స్వర్గసీమ అనే పేరుతో చిత్రాలు వేయించారు. ఇంటర్, డిగ్రీ, పీజీ చదువుతున్న విద్యార్థులకు పురోగమన వైతాళికుల పోర్ట్రైట్ చిత్రాలు అనే అంశంపై పోటీలు ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు చెబుతున్నారు.
విద్యార్థుల్లో అంతర్లీనంగా దాగి ఉన్న సృజనాత్మకత శక్తిని వెలికితీయాలనే ముఖ్య ఉద్దేశంతో మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం, ఫోరం ఫర్ ఆర్టిస్ట్, అలాగే recreate three D life casting సంస్థలు సంయుక్తంగా ఈరోజు వేలాది మంది విద్యార్థులకి Jai Ho Bharat proud to be an Indian అనే పేరుతోటి ఆర్ట్ కాంటెస్ట్ నిర్వహించడం జరిగింది. ఇట్లాంటి కాంపిటీషన్స్ వల్ల వాళ్ళల్లో కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరగటమే కాకుండా వాళ్ళకి సైన్స్ ప్రాజెక్ట్స్ వర్క్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్లో కానీ ఆర్ట్ ఎడ్యుకేషన్ బాగా యూజ్ అవుతుంది.
ఇందులో ముఖ్యమైనది బొమ్మలు ఎందుకు వేపిస్తున్నాం పిల్లలకంటే, బొమ్మ వేసినందువల్ల పిల్లల ఆలోచన పెరుగుద్ది. పిల్లలు ఆ బొమ్మ వేయాలంటే మొత్తం మెదడంతా బొమ్మలో ఇరికించాలి.
పిల్లలు ఆ బొమ్మల్ని వెయ్యాలి అంటే తదేక దృష్టితో ఆ బొమ్మ గురించి తెలుసుకోవాలి. అందుకని పిల్లల యొక్క మైండ్ని, మెదడుని మార్చేదానికి బొమ్మలు ఉపయోగపడతాయి అనేది మా భావన.
ఇది ఎఫ్ఎఫ్ఏ అని మేము ఫోరం ఫర్ ఆర్టిస్ట్ అని ఒక ఆర్టిస్ట్లో అందరం కలిపి ఒక సంఘం కింద ఫామ్ అయ్యి పిల్లలకి చాలా రకరకాల డ్రాయింగ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తాం. స్వచ్ఛందంగా ఏమి ఎటువంటి రూపాయి అనేది తీసుకోకుండా కండక్ట్ చేస్తాము. ఈ జయహో భారత్ అనేది ఇది రెండో సంవత్సరం కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఎల్కేజీ నుంచి పీజీ వరకు అందరికీ రకరకాల వివిధ వివిధ గ్రూపుల్లో డ్రాయింగ్ కాంపిటీషన్స్ అనేది కండక్ట్ చేస్తాము. దాదాపుగా లాస్ట్ సంవత్సరం ఐదు వందల పైన చిల్డ్రన్ వచ్చి డ్రాయింగ్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేశారు.
జయహో భారత్ ఆర్ట్ కాంటెస్ట్ పోటీల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. చదువుతో పాటు ఇలాంటి కళారంగాల్లో రాణిస్తే భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరవచ్చని నిర్వాహకులు చెబుతున్నారు.
విజయవాడ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన చిత్రలేఖనం పోటీలో వేలాది మంది పాల్గొన్నారు. Forum for artists and Makineni Basapunnaiah విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ఇది రెండో ఏడాది అని గత ఏడాది చేపడితే సుమారు ఐదు వందల మంది ఆర్టిస్టులు పాల్గొన్నారని చెప్పేసి నిర్వాహకులు చెబుతున్నారు. ఈ ఏడాది సుమారు వెయ్యి మంది వరకు పాల్గొన్నారని చెప్పి చెబుతున్నారు. ఇందులో పాల్గొన్న తమకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పేసి విద్యార్థిని విద్యార్థులు చెబుతున్నారు. ఇలాంటి కార్యక్రమం భవిష్యత్తులో కూడా కొనసాగించాలని చెప్పేసి విద్యార్థులు కోరుతున్నారు. కేవలం గోపితో కనకారావు, ETV న్యూస్.